ఈ ఘోరాలు చూడలేకపోతున్నాం. ఏంది ఈ ఘోరాలు? ఎందుకు ఇంట్లో చేస్తున్నావు? ఎందుకు ఆడపిల్లల్ని టార్గెట్ చేసి ఏం చేయదలుచుకున్నావు? ఊరుకుంటారు అనుకున్నావా? నీ గురించి అందరూ సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు. ఒక అఘోరవై ఉండి నువ్వు కామము, ఈ పెళ్లి, ప్రేమలు, ఇది ఏంది లొల్లి? మాకు అవసరం. నువ్వు ఏ పూజకు పనికిరాని పువ్వువి. నువ్వు నీ పూజ నువ్వేందో చేసుకోవచ్చుగా. నువ్వు నీ అంగం కట్ చేసుకుని ట్రాన్స్జెండర్ అని ఒకసారి చెప్పినావు, నీ ఇంట్లోకి వెళ్ళి పారిపోయినని చెప్పినావు, నాకు అఖాడాలు ఉన్నాయని చెప్పినావు, అది ఉందన్నావు, ఆశ్రమం ఉందన్నావు, ప్రభాస్ ఇంటి పక్కనే విల్లా ఉందన్నావు. ఇప్పుడు ఈ అమ్మాయికి లేనిపోని మాయ మాటలు చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని బంగారం తీసుకొని దాని తర్వాత 10 రోజుల పాటు ఆమెను తీసుకొని వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి ఆ అమ్మాయికి మందు పెట్టినావా, ఏం చేసినావు అర్థం కావట్లే. కానీ నీ గురించి ఆ అమ్మాయి ప్రేమ పాటలు మొదలుపెట్టింది నాయన. మాట్లాడితే నీ గురించి ప్రేమ పాటలే. నువ్వెక్కడుంటే నా ఆమె అక్కడ ఉంటుందట. కన్నులదా అంటుంది, బుగ్గలదా అంటుంది, నువ్వే హద్దుకో అంటుంది, నువ్వే ముద్దు అంటుంది, నువ్వే ఇప్పుడు వద్దు అని ఎప్పుడు అంటుందో తెలియదు కానీ నువ్వే ముద్దు అంటుంది. ఈ ముద్దులు లైవ్లో మీరు ఆ ఛానల్లో ముద్దులు పెట్టుకోవడం ఏంది, చేతులు చేసుకొని పిసుకోవడం ఏంది, ఇదంతా ఏంది? మీ హనీమూన్లు, మీ ప్రేమలు, పెళ్ళిళ్ళు ఎన్నిసార్లు చేసుకుంటున్నారు? ఈ గత జన్మలో నాకు ఈయన తోడుగా అన్నాడు, జన్మ జన్మల బంధం, పోయిన జన్మలో గత జన్మలో మేము ఆ రోజు అప్పుడు ఏదో మగధీర సినిమా అనుకుంటారు, రామ్ చరణ్ కాజల్ అగర్వాల్. నేను మగధీరుడు అనుకుంటున్నావా, నువ్వేమన్నా కాజల్ అనుకుంటున్నావా? మేము గత జన్మలో కూడా కలిసినామని చేతులు వేసుకొని ఇట్లా గత జన్మలో ఆయన మీరు కలిసిన మగధీర మగధీర అనుకుంటున్నావు నువ్వేమన్నా? ఏముందిరా నాయన మీ లొల్లి లేంది, సోషల్ మీడియాలో మీ హద్దులు దాటి ముద్దులేంది, మీ హగ్గులేంది, మీ పెళ్ళిళ్ళేంది, ప్రేమేంది, ఈ కామమేంది, క్రోధమేంది, ఇవన్నీ అఘోరాలకు ఉంటాయారా? ఉంటాయారా శ్రీనివాస్? నీకే చెప్తున్నా, అడుగుతున్నా. పాపం అమాయకపు ఆ అమ్మాయిని నువ్వు ఏం మాయ మాటలు చెప్పావో అర్థం కావట్లే. కానీ నువ్వు నేను భస్మం చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా, మంత్రాలు వచ్చు నాకు, అవి తెలుసు అని ఇట్లా ముద్రలు వేసుకుంటూ ఏంది ఇది లొల్లి? ఈ అఘోరాలు ముద్రలు వేసినాం, మంత్రాలు వేసినాం, అయిపోయింది, ఓకే. ఈ ప్రేమ, పెళ్ళి, కామం, క్రోధం ఏందిరా నాయన? ఇవన్నీ అఘోరాలకు ఉంటాయా? ఇప్పుడు హనీమూన్ అంటున్నారు, ముద్దులు హగ్గులు అంటున్నారు. సోమవారం లేపు నిన్ను వేరే అఘోరాలు, నీ వేరే సాధులు నీకు అదే డెడ్ లైన్ ఇచ్చేసారు. లేదంటే నీ పని ఏమవుతుందో, ఎవరు ఏం చేస్తారో కూడా తెలియదు. నీ అఘోరాలు నీ వీడియోలు చూస్తే మాత్రం నువ్వు ఆ రోజే భస్మం చేస్తారు నిన్ను. లేదంటే నువ్వు ఎక్కడైనా పోయి దాక్కో, ఆ అమ్మాయిని వదిలేసి వాళ్ళ తల్లిదండ్రులకు గొప్ప చెప్పు, అలా అయితే బాగుంటుంది. నువ్వు అనవసరంగా ప్రేమ, పెళ్ళి, పిచ్చి పిచ్చి అని మాట్లాడుకుంటా ఆ అమ్మాయి నీ గురించి అమర ప్రేమికులాగా ఆమె పాటలు పాడడం, దానికి నువ్వు <laughs> అని ఎక్స్ప్రెషన్స్ ఇవ్వడం, నువ్వు ఇట్లా ఎత్తు పనులు వేసుకొని పిచ్చిన ప్యూను ఏం మాట్లాడుతున్నారు నువ్వు? అఘోరమైతే ఈ కథలేంద్రా నాకు అర్థం కావట్లే. ఇయ్యేనా నువ్వు చేసేది? ఈ అఘోర కథలు అంటారా? Waste fellow.
మీ కామ కోరికలు, మీ ప్రేమ కోరికలు ఇవన్నీ మేము వినాలా ఏంది? ఏం సమాజానికి ఏం నేర్పిద్దాం అనుకుంటున్నావు? హైందవ ధర్మం లోక కళ్యాణం కోసం నువ్వు కళ్యాణాలు చేసుకుంటున్నావు కదా నాయనా. లోక కళ్యాణం చెప్పి నువ్వు కళ్యాణం ఎన్ని కళ్యాణాలు చేసుకుంటావయ్యా? పూజకు పనికిరాని పువ్వు ఎన్ని కళ్యాణాలు చేసుకొని ఏం చేస్తావు? ఆ అమ్మాయిని ఏం చేద్దామని తీసుకొచ్చి మాయ మాటలు చెప్పినావు. నీ వెంట మళ్ళీ ఎందుకు వచ్చింది? మంచిగా జాబ్ చేసుకున్నావిడ మళ్ళీ ఎందుకు నీకోసం వచ్చింది నాయన? ఏం చేస్తున్నావు అసలు నువ్వు? ఏం చేద్దాం అనుకుంటున్నావు ఆ అమ్మాయిని? త్వరలో నీకు ఉంటుంది మూడుద్ది. నీ అందరు గ్రహిస్తున్నారు, గమనిస్తున్నారు. త్వరగా అఘోరి నీకు గోరి కడతారు తొందరగా, గుర్తుపెట్టుకో. అనవసరంగా నువ్వు ఆ అమ్మాయి జీవితం నాశనం చేస్తున్నావు. ఆ అమ్మాయికి ఏం మాటలు చెప్పి అనవసరంగా నీ కంట్రోల్లో పెట్టుకున్న మొత్తం నువ్వు వాడింది రిమోట్. నువ్వు అసలు నీ గురించి తప్ప ఆమె రెండో వ్యక్తి గురించి మాట్లాడతలే. కన్నా తల్లిదండ్రులు ఎడిపోయారు, పెంచిన అన్నాయాలు ఎడిపోయారు, వాళ్ళంతా ఏం కావాలి? 10 రోజుల పరిచయానికి నువ్వేం చేసినావురా నాయన? ఇంత దారుణంగా తయారైంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి ఏం ఆలోచిస్తుందో ఏంటో, మెంటల్గా పిచ్చిదైపోతుందేమో మేబీ. ఇంకా నీ చాప్టర్ మొత్తానికి క్లోజ్ చేస్తారు, జాగ్రత్తగా ఉండు, ఓకేనా? నీ కామ కోరికలు తగ్గించుకొని ఆ శివుడి మీద ధ్యానం చేసుకుంటూ నీ బతికింది నువ్వు బతుకు, అర్థమైందా?